హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ అండి టొమాటో నిల్వ పచ్చడి మీకు చూపిస్తానండి. నోటికి ఏదన్నా కమ్మగా పుల్లగా తినాలనిపించినప్పుడు, ఇంట్లో టమాటాలు స్టోర్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఒకసారి ఈ విధంగా తయారు చేసుకోండి. ఈ పచ్చడి ఆరు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో అయితే వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చండి. ముందుగా టమాటాలని ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి నేను. కడిగి తడి లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకోవాలండి. హాఫ్ కేజీ టమాటాకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు మెంతులు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని దూరగా వేయించుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ టమాటాలు వేసుకొని ఈ చింతపండు మొత్తం డ్రై అయిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలాగా స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు ఇలాగా తిప్పుతూ ఉడికించుకోవాలండి. హాఫ్ కప్పు వరకు నేను సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. మరొకసారి బాగా కలుపుకుందామండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకోసం ట్రై చేస్తానండి. హాఫ్ కేజీ టమాటాకి ఒక కప్పు వరకు నేను కారం తీసుకున్నానండి. ఇలా మరొక్కసారి అంతా బాగా కలుపుకుందామండి. ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారండి. ఒక కప్పు ఆయిల్ తీసుకున్నానండి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఒక టీ స్పూన్ ఆవాలు, నాలుగైదు ఎండుమిర్చి వేసుకున్నానండి. ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలాగ వచ్చిందో కామెంట్ చేయండి. వెల్లుల్లి కూడా వేసుకున్నానండి. కరివేపాకు వేసుకొని చిట్పట్లాడించుకోవాలండి. ఈ పోపును చల్లారిన తర్వాతే పచ్చళ్ళు వేసుకోవాలండి, లేకపోతే రంగు మారిపోతుందండి. ఇలా వేయించి పెట్టుకున్న ఈ మసాలాలు మిక్సీలో వేసుకొని మరికొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ టమాటాలు చల్లారిపోయాయి కదండి, ఈ మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ చల్లారిపోయిన ఆయిల్లో ఈ పేస్ట్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే స్టోరేజ్ చేసుకోవడం ఈజీ అవుతుందండి, లేకపోతే పచ్చడి పాడైపోతుందండి. చూసారా ఎంత టెంప్టింగ్గా వచ్చిందో, ఎంత సూపర్గా వచ్చిందో. Thanks for watching.